మీరు చెప్పండి, నిన్నగాక మొన్న మీరు ఆల్రెడీ జైలు దగ్గర దాకా పోయి వచ్చిర్రు. అంటే కక్షలు, అరెస్టులు ఎట్లా ఉంటే మీకు బాగా ఈ మధ్య ఫేస్ చేస్తారు కదా, దీన్ని ఎట్లా చూస్తారు?
మేము ఒక ప్రతిపక్ష పార్టీగా revanth reddy కక్ష చేస్తున్నాడు అనే మాట అంటే ఇది ఆరోపణ అంటాడు ఆయన, కానీ స్వయంగా ఆయనే చెప్తున్నాడు ఖచ్చితంగా కేసీఆర్ను పడగొట్టాలనుకున్నా పడగొట్టినా నన్ను నా బిడ్డ పెళ్లి రోజు అరెస్ట్ చేసింది కాబట్టి నేను కూడా అరెస్ట్ చేసి చూపెడతాను, నేను నోటీస్ ఇస్తేనే పరిశాన్ అవుతున్నా అని చెప్పేసి ఆయన కానీ సంకలు గుద్దుకుంటున్నాడు. నేను ఏమంటున్నా, నిన్ను ముఖ్యమంత్రిగా ప్రజలు ఎన్నుకున్నది రాష్ట్రానికి మేలు చేస్తావని, ఏవైతే నువ్వు అమలు ఏది ఆచరణ సాధ్యం కానటువంటి హామీలతోటి గద్దెనెక్కినావు, నీ ప్రభుత్వం ఏర్పడ్డదే పుట్టెడబద్దాల పునాదుల మీద. ఇవాళ నువ్వు ఏదో చేస్తున్నావు, లేకపోతే ఇంకేదో అరెస్ట్ చేస్తావు, ఏదో చేస్తావు అంటే ప్రజల తింట మీద కొత్తగా ఏం చూడట్లే. ఖచ్చితంగా నీకున్నటువంటి గుణమే చిల్లర గుణం. తెలంగాణే కాదు భారతదేశంలో ఇంతకంటే చిల్లర ముఖ్యమంత్రి ఎక్కడ లేడు, ఇంతకంటే చిల్లర ముఖ్యమంత్రి ఏ రాష్ట్రానికి రావద్దు.
ఇప్పుడు ఇట్లా అంటే మళ్ళీ కేసు అవుతుందేమోనే,
నేను ఏమంటున్నా, కేసులు పెట్టి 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 ఇప్పటికో 15 పెట్టిండు, ఇంకేం పెడతారు అంతకంటే? ఈయన కేసులు పెడితే మేము కేసీఆర్ గారి నాయకత్వం అదిరేది కాదు, బెదిరేది కాదు, వెనకడుగు వేసేది కాదు. ఈయన ఎన్ని కేసులు పెడితే అన్ని అడుగులు ఇంకా మేము ముందుకేస్తాం తప్ప వెనక్కేసే ప్రసక్తే లేదు. ఇవాళ స్వయంగా చెప్తా ఉన్నారు ఏదైతే కేటీఆర్ గారు, ఖచ్చితంగా ఫార్ములా ఈ రేస్ కారు భారతదేశంలో కాదు ప్రపంచంలో అత్యంత ఆదరణ పొందింది, చాలా గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన దానికి నేను వనరులు చేకూర్చిన, నేను ఇచ్చిన అంటున్నాడు, ఆ తీసుకున్న సంస్థ మేము తీసుకున్నాం అంటున్నది. ఇలా దొంగతనం ఎక్కడున్నది? నీ లెక్క ఒకవైపు రాష్ట్రం అంతా అదొకటి పాల ఏడుస్తూ ఉంటే ఈ అందాల పోటీలు అని చెప్పేసి నువ్వు ఆడిన తందనాలు వాటి మీద తువను ఉమ్మేస్తున్నారు తప్ప కేసీఆర్ గారు చేసిన పనిని ఎవరు తప్పు పట్టట్లేదు.
కింద పడ్డ మీదనే అంటుంది కదా. నేను
కింద పడ్డా మీద పడ్డా నేనేమంటున్నావు, వీనికి పాలించడం చేత కానీ దద్దమ్మ revanth reddy. ఆ పాలించడం చేతగానటువంటి తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి బోకరేషాలు బోగశేషాలు.
నువ్వేమో పాలించడం చేత కదా అంటున్నావు. ఆయన బాధాప్త పదంతస్తుల పైన కూర్చొని ఆపోజిట్లో కేటీఆర్ని పోలీసులు ఆధీనంలో పెట్టింది కదా.
నేనేమంటున్నా, పాలన కనుక చేతనే అయితే ఇవాళ ఆయన ఇస్తున్న 15,000 రైతు బంధు మనం ఇప్పుడు ఏది 750 కోట్లు రైతు బీమా కట్టాలి కట్టుమానం, ఏదైతే మహిళలకు 4,000 పెన్షన్ 6,000 పెన్షన్ ఆశ పెట్టిండు.
నువ్వేమో సంక్షేమ పథకాలు అంటున్నావే, ఆయన సాధింపు పథకాలు చేస్తుండే కదా.
సాధింపు పథకాలు ఏమున్నది? గివ్వే బట్టబాజు అరెస్టులు, దొంగ కేసులు, పసలేని ఆరోపణలతో పబ్బం గడుపుకుంటాడు. ఈ కూడా ఎందుకు గడుపుకుంటా అంటే ప్రజలకు పోతే ముఖం మీద తువను ఉమ్మేస్తట్టున్నారు ఈ ముఖ్యమంత్రి మీద. ప్రజలకు పోయే ముఖం లేదు కాబట్టి ఇట్లాంటి అరెస్టులు అక్రమ కేసులు బనాయించుకొని వానికాడే రాక్షసానందం పొందుతా ఉన్నాడు తప్ప అంతకు మించి మరొకటి కాదు. ఈయన ఎన్ని అరెస్టులు చేస్తే అంతకు రెట్టింపు 1000% హీరోలు అవుతున్నారు తప్ప కేసీఆర్ కేటీఆర్ గారు ఎక్కడ కూడా వాళ్ళ గ్రాఫ్ పడిపోవట్లేదు. బట్టెబాజ్ గాడు ఎవడు అంటే ముఖ్యమంత్రి అనే పేరు వచ్చింది ఆయనకు. ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రిని కూడా ఈ బట్టెబాజ్ గాడానికి ఈ బూతులు కానీ ఏ రాష్ట్రంలో ఎక్కడ ఏ గ్రామంలో తిట్టలేదు. కానీ ఈడు తిట్టిన ఈడు పడ్డాన్ని తిట్లు నాకు తెలిసి ప్రపంచంలో గిన్నీస్ బుక్ కనుక పంపితే మనం పంపుడే ఆలస్యం విత్ ఇన్ the seconds మీ పేరు నమోదైంది అక్కడ.
ఆయన కూడా తిడుతుండే కానీ గట్టి
ఎవరిని తిడుతున్నాడు వాడు ఒకటి వాడు ఏమంటాడు చూడు, ఆడేమో తిట్టచ్చట, మేము తిడితేనేమో కేసులు బుక్ చేస్తారట. వీని అయ్యే జాగిరా తెలంగాణ తెచ్చిన పార్టీ అసలే సాధ్యం కాదనుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన పార్టీ మీదనేమో వీడు నోరు వారేసుకుంటాడు. వీడు పాలన చేత కానీ కుక్క మీద మేము నోరు వారేసుకుంటే మాయ తప్పని కేసులు ఇట్లా బుక్ చేస్తాడు. ముందు వాని మీద కేసులు పెట్టుకోవాలి. ఎవడైతున్నాడో బల్మూరి వెంకట అంటాడు కానీ వాడు ఇంకోటి ఉన్నాడుగా చామల కిరణ్ కుమార్ రెడ్డి అంటాడు పోయి మా revanth reddy గారు ముఖ్యమంత్రి స్థానంలో కూడా చిల్లరగానే కొడతారు, మా మీద ఫస్ట్ కేసు బుక్ చేసి సెకండ్ బీఆర్ఎస్లో చేయమని చెప్పాలి.
అరే ఆయన గాడిద దొంగతనం కేసు ఉన్నాయన, ఇంకో కేసు ఏం పెట్టమంటావే బల్మూరి వెంకట్.
ఇప్పుడు బల్మూరి వెంకట అంటాడు కూడా ఎక్స్ట్రా ప్లేయర్ అక్కడక్కడ స్టెప్ని వాడుకుంటే వాడు నిజంగానే హీరో అనుకొని చెప్పేసి నేను కేటీఆర్ మీద కేసు పెడితే మోగోన్ అవుతానని చెప్పేసి వాడు సంబరపడుతున్నాడు. నిన్నాక మొన్న పెద్ద మనిషి అయిన వాడు ఒకడు రోహిత్ గాడు, వాడు కేసీఆర్ గురించి మాట్లాడేవాడు ఆయన. ఈ బట్టే వాళ్ళ నా కొడుకులు అందరికీ పాలించుర్రా అని చెప్పేసి అధికారాన్ని కట్టబెడితే ప్రజలకు పోయి పాలించుడు చేతనైతే లేదు. కానీ కేసీఆర్ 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 తెల్లారు లేచి కేసీఆర్ పేరు జపం చేయండి వానికి నిద్ర పట్టది, వానికి ఆ రోజు గడవదని పరిస్థితి వచ్చింది.
మొత్తం మీద రోహిత్ పెద్ద మనిషి అయిందో లేదో కానీ నువ్వు సాప మీద కూర్చుని పెట్టినావు కదా.
అంటే పరిస్థితి నేను ఏమంటున్నా అంటే వాడు ఏంటంటే ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే ఏం చెప్తారో చెప్పక కేసీఆర్ గారు నేను అప్పుడు చేయించిన, కేసీఆర్ ఇప్పుడు చేయించిన, వీని అయ్యను వీడిని కాలు మొక్కించుకున్న రోజులు ఉన్నాయి, వీని అయ్యను వీడిని 3 చేల నీళ్ళు తాగించిన రోజులు అది చెప్పుకోడు. ఏమనంటే కేసీఆర్ తిట్టుడు కేటీఆర్ తిట్టుడు మనకు ఒక ప్యాషన్ అయిపోయింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఎందుకు అధికారంలోకి వచ్చింది అంటే కేసీఆర్ గారి నాయకత్వాన్ని, కేసీఆర్ గారు గతంలో పాలించిన 10 ఏళ్ళ తిట్టుకోవడం కోసమే నేను ముఖ్యమంత్రి అనే భావంలో బతుకుతా ఉన్నాడు.
తిట్టకపోతే వాళ్ళని దిగటోళ్ళు ఎవరంటావు?
ఆ భావంలో నుంచి బతికొచ్చేసి ఏవైతే దొంగ హామీలు పుట్టెడబద్దాలని నువ్వైతే పునాదులు కట్టినవో నీ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఆ హామీల దిశగా నువ్వు ఇప్పటికైనా అడుగు ముందుకేస్తే మేము అభినందిస్తాం నిన్ను. అది చేతగాక ఈ అరెస్టు చేసి ఇంకెన్నేళ్ళు పబ్బ కనుక్కుంటాడో ఇక ప్రజలే నిర్ణయిస్తారు. ప్రజలు కూడా ఆల్రెడీ సిద్ధపడి ఉన్నారు. ఏదో ఒక రోజు వస్తుంది ఖచ్చితంగా. ఇదే పద్ధతి కొనసాగితే చెప్పులు చీపులు మెడకేసి తన్నే రోజులు కూడా గ్రామాలలోకి వచ్చినాయి, వస్తాయి రాబోయే.